సీమోనో, నీవు నిద్రపోయావా? ప్రియమైన దేవుని బిడ్డలారా, కొంతమంది నమ్మకమైన దైవజనులు ఉంటారండి పాపం దీనులుగా. కొంతమంది వాళ్ళని విసర్జించి వెళ్ళిపోతూ ఉంటారు. పాపం వాళ్ళు ఏమనరు, ఆంతర్యంలో బాధపడుతూ ఉంటారు. కొంతమంది కొంతమంది మీద కొన్ని హోప్స్ పెట్టుకుంటారు. వాటిని మిస్ చేసుకున్నప్పుడు, లాస్ అయినప్పుడు దుఃఖపడతారు. ఫలానా సోదరి నమ్మకంగా ఉంటుంది అనుకున్నానయ్యా, కానీ తొలగిపోయింది. ఫలానా సోదరుడు నమ్మకంగా ఉంటాడు అనుకున్నాను, తొలగిపోయాడు. స్థిరంగా నన్ను వెంబడించి పాత్రలు అవుతారు అనుకున్నాను, కానీ నన్ను వదిలేసి వెళ్ళిపోయారు. ఎక్కడెక్కడ నువ్వు తేడా పడ్డావు ఒక్కసారి పరిశీలించుకో. ఎక్కడెక్కడ నువ్వు బలహీనపడ్డావు ఒక్కసారి పరిశీలించుకో. నమ్మకమైన ఆత్మీయుడైన దైవజనుడు చిన్న పరిచర్యను నువ్వు వదలటానికి వీల్లేదు బిడ్డ. ఏవేవో పై పై ఆకర్షణలను చూసి నువ్వు ఎటెటో పరుగులెత్తడానికి వీల్లేదు. నీకోసం అహర్నిశలు కష్టపడి ప్రార్థించి ప్రకటించి నీ మేలు కోరి నేను ఆత్మీయంగా ఎదుగుదలలో నడిపించిన ఆత్మీయ నాయకుణ్ణి న్యాయమైన కారణం లేకుండా నువ్వు విసర్జించి వెళ్ళడానికి వీల్లేదు. సత్యం బోధించకపోతే నువ్వు విసర్జించవచ్చు, దుర్బోధ చేస్తే విసర్జించవచ్చు. నీకు సత్యం నేర్పుతుంటే నువ్వు ఎందుకు విసర్జించాలి? సాక్ష్యాన్ని నిలుపుకోలేక సాక్ష్యం పోగొట్టుకుని బలహీనుడై ఉంటే వెంబడించడానికి నీ మనసు కష్టంగా ఉంటుంది కనుక అర్థం ఉంది. పాపం సాక్ష్యాన్ని ప్రాణానికి ఒక ఎత్తుగా కాపాడుకొని జాగ్రత్తగా బ్రతుకుతుంటే నువ్వు ఎందుకు వదలాలి? స్థిరంగా ఉండి చక్కగా నువ్వు ఎదగొచ్చుమా అయ్యా. నీకోసమే తన జీవితాన్ని అంకితం చేసుకుని ఎక్కడెక్కడి నుంచో వచ్చి నీకోసం అంకితమై కష్టపడుతున్న ఆత్మీయ నాయకుడు విసర్జించటం న్యాయం కాదు. ఒక్కసారి ఆలోచించుకో. నీ సమస్త ప్రవర్తనలో ముందు చెప్పిన విషయాలు మళ్ళీ గుర్తు చేస్తాను ఒక్క మారు. అందరూ బాధ్యత లేకుండా ప్రవర్తిస్తున్నారు, నీవు అంతేనా అని అడుగుతున్నాడు. ఈ రాత్రి ఏం చెప్తావో ఒక్క మాట యేసయ్యకి చెప్పు.
కష్టపడి చదివాను, జాబ్ సంపాదించాను, వ్యాపారం స- సంపాదించాను, అది సంపాదించాను, ఇది సంపాదించాను, ఇక దానిలో ఉండి నా ఇల్లు, నా కుటుంబం, నా సంసారం నేను నెరవేర్చుకోవాలి, నా ఆలోచనలు, ఆశలు, కోరికలు, అది కట్టాలి, ఇది కట్టాలి, అంత సంపాదించాలి, ఇంత సంపాదించాలి, వాళ్ళు అన్ని స్టేర్లు కట్టారు, వీళ్ళు ఇన్ని స్టేర్లు కట్టారని వాళ్ళని వీళ్ళని చూసి పరిగెత్తుతున్న వారు ఆలోచించాలి. అప్పుడు అంటాడు, నీవు వారి వంటి దానవైతివా, వారి వంటి వాడవైతివా అని. నీ- నీవు అలాగూ చేయటం లేదు. నేను.